Palnadu జిల్లా గురజాల నగర పంచాయతీ కమిషనర్గా K చెన్నయ్య బాధ్యతను చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గురజాల నగర పంచాయతీ పరిధిలో నగర పంచాయతీకి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకొచ్చినట్లయితే వాటిని పరిశీలించి వెంటనే పరిష్కరిస్తామని తెలియజేశారు. అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది వీధిలో అలసట వహించకుండా విధులు నిర్వర్తించాలని సిబ్బందికి సూచన చేశారు.
K చెన్నయ్య, చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో శానిటరీ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తూ గురజాల నగర పంచాయతీగా మున్సిపల్ కమిషనర్గా నాకు గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు అందాయి. ఈరోజు అనగా 28/8/2024న ఛార్జ్ తీసుకోవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు యరపతి శ్రీనివాస్ సార్ గారికి ఇచ్చిన ఆదేశాల మేరకు నగరంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ మెరుగ్గాను సమర్థవంతంగాను నడిపిస్తాను. రాబోయే రోజుల్లో కూడా మనకేంటంటే మెయిన్లీ అందరూ కూడా పబ్లిక్ కోఆపరేషన్తోనే ఏ అచీవ్మెంట్ అన్నా ఖచ్చితంగా జరుగుతుంది ఏ మున్సిపాలిటీలో ఉన్నా. కాబట్టి మొదటగా పబ్లిక్ అనే వాళ్ళు కావచ్చు, కార్పొరేషన్ అవుతుంది. కాబట్టి దీని ప్రకారం అయితే ఖచ్చితంగా రేపటి నుంచి కూడా నేను విరివిగా అన్ని ప్రాంతాలు అనేది తనిఖీ చేయడం జరుగుతుంది. తనిఖీ చేసినప్పుడు కూడా ఎక్కడ ప్రాబ్లం ఉన్నదో వెంటనే దాన్ని రెక్టిఫై చేస్తాను. అట్ ఏ టైం ఏంటంటే నగర పంచాయతీకి సంబంధించిన ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున సార్తో ఒకసారి డిస్కస్ చేసి ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టడం జరుగుతుంది. దానికి మీరు 24/7 ఏ టైంలో ఫోన్ చేసినా మేము కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని దాని ద్వారా వెంటనే మేము ఆ యొక్క సమస్యను కూడా పరిష్కరించడానికి మా వంతు సాధ్యంగా చేస్తాము. అట్ ఏ టైం ఏంటంటే వాట్సాప్ గ్రూప్ కూడా మీకు ఒక నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీకు కంప్లైంట్స్ అనేది మీరు రైజ్ చేయొచ్చు. ఆ కంప్లైంట్స్ ద్వారా కూడా మేము వెంటనే మా యొక్క సిబ్బందితో మనం చేయగలిగింది నాన్ ఫైనాన్షియల్గా చూసుకొని, నాన్ ఫైనాన్షియల్ అయితే వెంటనే క్లియర్ ఆఫ్ చేయించడం కానీ, ఫైనాన్షియల్ అయితే దానికి ఎస్టిమేషన్ వేసి దాన్ని త్వరితగతిన దాని యొక్క సమస్యను పరిష్కరించిన వేలో మేము ముందుకెళ్తాము. కాబట్టి దయచేసి అందరూ కూడా నగర పంచాయతీ ప్రజలు కూడా నగర పంచాయతీకి సహకరించాలని మేము అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ thank you very much అండి. అర్బన్ సెక్రటరీ అన్న తర్వాత ఆ సచివాలయానికి సంబంధించిన జ్యూరిడిక్షన్ మెయిన్ కోర్గా పార్టిసిపేట్ చేయాల్సింది, యాక్టివ్గా చేయాల్సింది మీరే. సో అటువంటప్పుడు మీరు దయచేసి అందరూ కూడా మీ కింద పనిచేసే ఎనీ సెక్రటరీ అయినా కూడా అదర్వైజ్ చేయని వెంటనే అది ఎక్సలెంట్ చేయించాలి. ఆ సమస్య మీ దగ్గరే మీరు ఆగిపోతే ఒకవేళ మీ దగ్గర రిజాల్వ్ అయితే నో ప్రాబ్లం, అదర్వైజ్ కాకుండా నా దృష్టికి అనేది మీరు తప్పకుండా తీసుకోవాలి. నా లెవెల్లో నేను చేయగలిగింది చేస్తాను. అదర్వైజ్ నాకు కాకుండా నెక్స్ట్ లెవెల్ నా పైన ఉండే ఎమ్మెల్యే గారి పైన కానీ వాళ్ళకి చెప్పి మనము క్లియర్ ఆఫ్ చేసుకున్నాము. కానీ ఎక్కడ కానీ డీవియేషన్స్ అనేది రాకూడదు. ఓకే, వచ్చిన వెంటనే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాను. ఎవరికి అనేది ఎగ్జామ్షన్ అనేది ఉండదు. చాలా కేర్ఫుల్గా పనిచేయాలి అందరూ కూడా. ఓకే.